Onion.
ఇంకా ఇవ్వు. Give some more, give some more, give some more.
No. हाँ, देखता हूँ। पक्का और नहीं है, एक्चुअली कम है, बहुत बहुत कम है।
Sweet खाएगी?
चलो चलो चलो,
वो बीज खाती है, स्वीट खाएगी?
स्वीट थोड़ा थोड़ा।
అబ్బా, బా, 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 బా. ఇంకేం కావాలమ్మా నీకు?
చూసినా నువ్వు ఆ పిల్లోని పక్కకి వెళ్ళి కూర్చోమన్న పోతాంటివి.
You have to go now. You have to go. Now.
నేనేం అనలే, నువ్వు ఊహించుకునేసిన.
నేను వద్దని చెప్తే గమ్మునైనా.
ఏం పర్వాలేదు. అదేదో రైల్వే స్టేషన్ అప్పుడు ఇక్కడే. నెమలి, Krishna నెమలి.
దా
Your name is Krishna నెమలి.
మా గమ్మునుండు మా, కామ్గా
కృష్ణ నెమలి.
కామ్గా మాట్లాడు.
ఏమన్నా ఈ తినేకే?
ఏముంది?
ఈడేం లేవు, గింజలు ఏం లేవు. స్వీట్ తింది కదా.
Banana chips.
శనగ గింజలు లేవు.
<laughs> బాయ్.
ఏం అన్ని బ్యాగులు చెక్ చేస్తాండవా? అరే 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 అరే.
అమ్మా అమ్మా, ఫస్ట్ టైం నా దగ్గరకు వస్తాను.
నాకు చెయ్యి గిలగిల అంటుంది. అల్లబల్లి అల్లబిల్లి, మా బింగోలాగా తింటాండవు. అల్లబిల్లి, గుచ్చుతూ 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 గుచ్చు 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 పెట్టేసిందమ్మా. నాకు ఇంకొన్ని అల్ల నాకేమా ఇంకా ఒకటిమా?
చాలు, కొరుకుతాంది అది.
ఏం కొరకలేదు, గుచ్చుతుంది పాపం బిడ్డ. కొరక, చిన్నగా తిను మాయ్, చిన్నగా తిను my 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 కొరకదు మీ.
మా మెల్ల మాట్లాడమా.
ఇందా,
ఇదిగో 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 ఇది
నచ్చినాయా నీకు పొటాటో చిప్స్? శనగింజలు అన్నీ అయిపోయినాయి, ఇంకేం లేవా?
బనానా చిప్స్ చాలు, అంత పెట్టకండి.
స్వీట్ తింటావా?
వద్దుమా. చూడు ఎంత బాగుంది తలపైన,
వాళ్ళని చూస్తాంది, ఆడెవరు వస్తాండారు అని అందరిని గమనిస్తాను.
తలపైన ఎంత బాగుంది చూడు.
చూడు, కింద పడిన చిప్స్ ఎత్తుకొని తినింది. తలపైన కిరీటం అది కృష్ణుడు స్వామి ఇచ్చినాడు వాటికి. కృష్ణుడు స్వామి నెమలి పించాన్ని పైన పెట్టుకున్నాడు. నెమలి బాధపడింది, నాకు ఏం కానీ లేదు, అందరూ అన్నీ ఇస్తారు, నేను దేవునికి ఏమీ లేదు అనుకుంటే ఒక ఈక పడితే గోపాలుడు ఎత్తుకుపోయి స్వామికి ఇస్తే స్వామి తల పైన పెట్టుకున్నాడు.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇందా
I don't have money. You have to go now. You have to go now.
అందుకని ఆ నెమలి పింఛం పైన పెట్టుకుంటాడు స్వామి.
You have to go now. You have to go now.
నెమలి ఈక అంటే అంత ఫేమస్.
ఇందా ఇందా ఇందా.
ఇందా ఇందా ఇక్కడ రా. ఇంగువా ఇంగువా. నీకు తెలుగు వచ్చా, తమిళ్ వచ్చా, కన్నడ వచ్చా, ఏం భాష వచ్చమ్మా? తిండి భాష వచ్చా అంతే కదా.
దానికి పొటాటో చిప్స్ నచ్చిపోయినాయి, ఇంకా రెండు ఏమే బనానా చిప్స్ మళ్ళీ చూస్తాను.
బనానా.
శ్రేష్ఠ ఆ పాప పేరు. టింగ్ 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 తిను, బాగా తిను, అల్లిల్లల్ల తిను. కోయంబత్తూరు నెమలి, ఈషా నెమలప్ప ఇది. అవును, నీ పేరు ఈషా నెమల, ఈషా కృష్ణ. చూడుమా అంత బింగో మా తింటుంది ప్రేమగా. మళ్ళీ వాటర్ తాగుతావా నువ్వు? తాగుతావా వాటరు ఈషా? ఎక్కడ పోయి తాగుతావు? ఇంత నెక్కు చూడు, టింగ్ అని ఎత్తి మళ్ళీ టింగ్ అని ఇట్లా అయ్యి మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. ఉండు ఉండు, ఆడే ఉంది తింటాను చూడు. అమ్మో అంత చిన్న కూడా తింటుంది. అమ్మో అమ్మో అమ్మో. వెనకాల వెనకాల ఈకలు ఉన్నాయి చూడుమా, కృష్ణ ఈకలు దట్ చూడు.
ఇది ఇంకా పెరగల.
పెరుగుతానే పెరుక్కునేస్తారు. ఇక్కడే ఉంటావా? మీ ఇల్లు ఇక్కడేనా? మీ ఇల్లు ఇక్కడేనా? ఇంత ఫ్లెక్సిబుల్ చూడు నెక్,
పట్టుకోవాలని ఉంది నాకు.
నెక్కు చూసిన అంత ఫ్లెక్సిబుల్.
కలర్ చూసినా.
నెమలి కలర్ అంటే అంతే, నెమలి పింఛము, నెమలి కలర్. అయిపోయిందా పని? వెళ్ళిపోతాను చూస్తావు విన్ను. మేము ఈడే ఉండలా చూడు. ఇంకేమన్నా ఎడన్నా ఉంటాయో లేవు. ఈ లైటింగ్లోనే కదా పురుగు పుట్రా దొరికేది. అంత చిన్న కాళ్ళు అంత పెద్ద బాడీని మోస్తాయి చూస్తావా. ఎక్కేసింది గోడ టక్ పని. అయ్యి దిగేసింది, ఆ పక్కకి వెళ్ళిపోయా. పోతా ఉంది, రోడ్డు దాటుతుంది విన్ను ఆ పక్క చూడు. గోడ ఇంత బాగా దుకేసి గోడ దుంకే ఏమొద్దు.
ఆడియో ఎక్కి పోదాము.